ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ పిల్లలు కానీ కింద నుంచి గ్యాస్ అపానవాయువు విడుదల చేసినప్పుడు బాగా దుర్గంధంతో వచ్చి కుటుంబ సభ్యులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, ఇంట్లో వాళ్ళంటే పెద్ద ఏమి అనుకోరు, వెళ్ళిపోతారు, ఏదో పర్లేదులే అనుకుంటారు. అదే ఆఫీసుల్లో కానీ బయట నలుగురిలో ఉన్నప్పుడు మనం విడుదల చేసిన గ్యాస్ అలాంటి అసౌకర్యాన్ని కలిగిస్తే మనము ఫీల్ అవుతాం, అందరూ ఫీల్ అవుతుంటారు. ఏదో ఒక నిమిషమే కదా అని మనం వదిలేయచ్చు, కానీ మీరు ఒక్కసారి ఈ గ్యాస్ దుర్వాసన వచ్చే వాళ్ళందరూ మిమ్మల్ని మీరు ఏం మార్చుకోవాలి, ఏమి మీలో లోపించినట్టు, ఏమి పెంచుకుంటే మంచిది, అవగాహన కొరకు ఈ విషయం ఈరోజు స్పెషల్గా చెప్పుకోబోతున్నాం. ఎవరికైనా కింద నుంచి వదిలిన అపానవాయువు అనేది దుర్గంధంతో వస్తున్నది అంటే వాళ్ళల్లో చెడ్డ బ్యాక్టీరియాల సంఖ్య ఎక్కువ ఉన్నట్టు గుర్తు. గ్యాస్ వదిలినా అసలు వాసన రావట్లేదు అంటే వాళ్ళలో మంచి బ్యాక్టీరియాలు కాస్త సరిపడా ఉన్నట్లు. ఇక నా ఎగ్జాంపులే చెప్తుంటా, 10 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా గ్యాస్ వాసన వచ్చినట్టు కూడా గమనిద్దామంటే కూడా దొరకదు మాకు. నేను అట్లా 5-10 సంవత్సరాల నుంచి గమనిస్తుంటే ఎప్పుడన్నా ఒక్కసారన్నా వస్తుందా అని, అసలు ఒక్కసారి కూడా. మరి చిన్నప్పుడు రోజులు గుర్తెచ్చుకుంటే స్కూల్లో బాంబులు వేస్తే క్లాస్ అంతా చచ్చేవాళ్ళు ఆ పని. మాస్టర్ గారు కూడా అందరినీ కొట్టేసేవాడు, ఎవడరా వేసింది అంటే ఎవరు చెప్పేవాళ్ళు కాదు. అలా కుళ్ళు బాంబులు, కంపు బాంబులు నలుగురిని పిల్లల్ని ఏడిపించడానికి సరదాగా ఉండి అట్లా సైలెంట్గా ఆ తుస్సు బాంబులు వేసేసి ఇబ్బంది పెట్టేవాళ్ళం. మరి ఈ రోజుల్లో మరి అలాంటి గ్యాసెస్ ఎందుకు వస్తాయి అని ఆలోచన చేస్తే, ఎవరిలైతే ప్రేగుల్లో వాతావరణం అపరిశుభ్రంగా ఉంటుందో, అంటే చెడ్డ బ్యాక్టీరియాలు ఉంటే దాన్ని ఏమనాలి, అపరిశుభ్రకరమైన వాతావరణం ఉన్నట్లు. మీ ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియాలు ఉంటే గుడ్ బ్యాక్టీరియా, హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా అంటాం కదా, మంచి వాతావరణం మీ ప్రేగులో ఉన్నట్లు, పరిశుభ్రమైన వాతావరణం ఉన్నట్లు. ఆహార పదార్థాలు మనం తిన్నప్పుడు వీటిని అరిగించటానికి బ్యాక్టీరియాలు ఉపయోగపడుతూ ఉంటాయి. ఆ బ్యాక్టీరియాల ఆహార పదార్థాలని డైజెషన్ చేసే క్రమములో కొన్ని గ్యాసెస్ని విడుదల చేస్తూ ఉంటాయి.
గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఉండి ఆహారాన్ని కాస్త పొలవ పెట్టి మరి ఆహారాన్ని బ్యాక్టీరియాలు చేరి అరిగించేటప్పుడు పులుస్తాయి ఆహారాలు లైట్గా. ఈ పులిసినప్పుడు కొన్ని గ్యాసెస్ రిలీజ్ అవుతుంటాయి. గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఉండి ఆహారాన్ని అరిగించేటప్పుడు విడుదలయ్యే గ్యాసెస్ ఏముంటాయంటే oxygen, carbon dioxide, hydrogen compounds ఇలాంటి సంబంధమైన గ్యాసెస్ విడుదలవుతూ ఉంటాయి. అంచేత వీళ్ళు ఎప్పుడన్నా కింద నుంచి వదిలితే సౌండ్ ఏమైనా రావచ్చు, కానీ ఏమాత్రం కొంచెం కూడా ముక్కుకి అసౌకర్యం కలగనట్టుగా గాలిలో కలిసిపోతుంది, డిఫరెన్స్ ఏమీ తెలియదు. అంటే ఇలా గ్యాస్ వదిలినప్పుడు ఎలా ఉంటున్నది అంటే మీలో గుడ్ బ్యాక్టీరియా బాగా ఉండి కాస్త ఆహార పదార్థాలు కొంచెం మంచివి తిన్నప్పుడు అవి మంచి గ్యాసెస్నే విడుదల చేస్తున్నాయని అర్థం అనమాట. ఎవరిలైతే బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉండి మరి ఆహారాన్ని అరిగించేటప్పుడు పొలవ పెట్టినప్పుడు రిలీజ్ అయ్యే గ్యాసెస్ ఏమేమి రకాలు వస్తే ఈ గ్యాసెస్ దుర్వాసన వస్తాయి అని అంటే ammonia, methane, sulphur compounds, carbon monoxide ఇలాంటివి ఎక్కువ విడుదలైనప్పుడు గ్యాసు దుర్గంధంతో బయటకు వస్తుందన్నమాట. అంటే ఇలాంటి దుర్గంధభరితమైన గ్యాసెస్ వస్తున్నాయంటే మనలో చెడ్డ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉండి డైజెషన్ చేసే క్రమంలో ఇలాంటి వాటిని గ్యాసెస్ని విడుదల చేస్తున్నాయని గుర్తు. అందుకని మీరు కానీ మీ పిల్లలు కానీ ఇలాంటి ఇబ్బంది పడుతున్నప్పుడు నిదానంగా ప్రేగుల్లో వాతావరణాన్ని చెడ్డ బ్యాక్టీరియాలని తగ్గించుకుంటూ మంచి బ్యాక్టీరియాలను పెంచుకునే విధంగా మీరు మారితే, ఫుడ్ ఐటమ్స్ మారితే అక్కడ మార్పు రావడానికి ఏదో నెలలు సంవత్సరాలు ఏం పట్టదండి, రోజుల్లోనే మార్పులు వచ్చేస్తాయి అన్నమాట. అంటే చాలామందికి చూస్తే బ్యాడ్ ఫుడ్ తిన్నప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియాలు గ్రోత్ పెరిగిపోతూ ఉంటుందన్నమాట. గుడ్ ఫుడ్ తిన్నప్పుడు, హెల్దీ ఫుడ్ తిన్నప్పుడు, అంటే మంచిగా కూరలు, ఆకుకూరలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ, పప్పులు, నట్స్ ఇట్లాంటివి తిన్నప్పుడు మంచి బ్యాక్టీరియాలు పెరుగుతాయి. ఎందుకంటే ఇట్లా ఫైబర్ బాగా ఉంటుంది. ఆ ఫైబర్ ఫుడ్ని తింటూ మరి రకరకాలుగా గుడ్ బ్యాక్టీరియా కూడా డివిజన్ అయి పెరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని మంచి వాటి సంఖ్య బాగా పెరుగుతుంది. అదే junk food, fast food, bakery food, non veg items, నూనెలో బాగా డీప్ ఫ్రై చేసినవి, పులిసినవి, బాగా దేవినవి ఇలాంటివి తింటున్నాం అనుకోండి, కొంచెం చెడ్డ బ్యాక్టీరియాలు పెరిగే వాతావరణం ఈ ఫుడ్కి అనుకూలంగా ఉంటుందన్నమాట. అందుకని అలాంటి వాటి వల్ల ఇంకా అరగటానికి ఎక్కువ నిలవ ఉంటాయి అవన్నీ. ఎందుకంటే త్వరగా అరగవు కదా ఇప్పుడు చెప్పిన ఆహారాలన్నీ. అరగనప్పుడు నిలవ ఉంటాయి, నిలవ ఉంటే పులుస్తాయి. పులిసే కొద్దీ ఈ చెడ్డ బ్యాక్టీరియాలు ఇంకా ఎక్కువ పొలబెట్టి పొలబెట్టి ఇంకెక్కువ గ్యాసెస్ని రిలీజ్ చేస్తాయి. అవన్నీ దుర్గంధంతో బయటకు వస్తాయి. అంటే మన మల విసర్జన సమయంలో కూడా బాగా కంపుగా మోషన్ వస్తున్నది అంటే మీలో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నట్టు గుర్తు.
అదే ఇప్పుడు మేము మల విసర్జన చేసేటప్పుడు కొంచెం కూడా 1% కూడా స్మెల్ రాదండి. ప్రొద్దున తింటే సాయంకాలం వెళతాం, సాయంకాలం తింటే రేపు ఉదయం వెళ్ళిపోతుంటాం. మరి రేపు ఉదయం మళ్ళీ ఆహారం తినేటప్పటికి ప్రేగులు కంప్లీట్గా ఒక స్పూనుడు మలం లేకుండా ప్రేగు మొత్తం మీటర్న్నర పొడవు ఉండే ప్రేగు కంప్లీట్ జీరో అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు హెల్దీ లక్షణాలు కనపడతాయి. ఇప్పుడు మేము వాటిని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాం. అంచేత గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి మనం ప్రయత్నం చేస్తే మంచిది. ఏ ఆహారాలు గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచుతాయి? ఫైబర్ ఫుడ్ ఎక్కువ తింటే గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. అంటే కూరలు, పండ్లు, కాస్త ఆకుకూరలు, విత్తనాలు, పప్పులు ఇవన్నీ కూడా పీచు పదార్థాలు బాగా ఉంటాయి. అన్పాలిష్డ్ ఇవన్నీ తినాలి. ఇవన్నీ బాగా తినటం మంచిది. స్పెషల్గా గుడ్ బ్యాక్టీరియా బాగా ఎక్కువ ఉండేది ఏంటంటే పెరుగు, పుల్ల పెరుగు. అంటే రాత్రి పెరుగు పొద్దున వేసుకోవటం, పొద్దున్న తోడేసుకున్న పెరుగు సాయంకాలం వేసుకుంటుంటే బయట ఉంచితే పెరుగు లైట్గా పులిసి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి ఆ పెరుగు ద్వారా ఎక్కువ లోపలికి వెళ్ళిపోతాయి మనకి. ఇది మంచిది. ఎప్పుడన్నా కాస్త లైట్గా ఉన్న పుల్ల మజ్జిగ వంటల్లో వాడుకోవటం, లేకపోతే పుల్ల మజ్జిగ ఎప్పుడన్నా భోజనంతో పాటు కొద్దిగా వాడుకోవటం మంచిది అన్నమాట. దీనితో పాటు గంజిని వార్చినప్పుడు లేకపోతే కడుగు నీళ్ళని కుండలో నిల్వ చేసి లక్ష్మీచారు అంటారు కదా, అలాంటి దాంట్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. అలాంటి వాటిని వంటల్లో వాడుకోవటం మంచిది. మాగిన అరటిపండు గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. సోయా చిక్కుడు గింజలు గుడ్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుంటాయి. ఇలాంటి ఆహారాలు మీరు తీసుకుంటుంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. రోజు మల విసర్జన బాగా చేస్తూ ఉంటే ప్రేగుల వాతావరణం పరిశుభ్రంగా ఉండి చెడ్డ సూక్ష్మజీవులు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని దుర్గంధం పోవటానికి పర్మనెంట్ సొల్యూషన్ మీలో గుడ్ బ్యాక్టీరియాని పెంచుకోండి, బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గేటట్టు శ్రద్ధ పెడితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.